జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్కు వచ్చి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పరామర్శించారు. So forty five minutes to fifty minutes వరకు అక్కడ స్పెండ్ చేశారు. తర్వాత లోటస్ పాండ్ వెళ్ళి వాళ్ళ తల్లి గారిని కలిసి నెక్స్ట్ మళ్ళీ తిరిగి వెళ్ళారు. ఈ క్రమంలో మనం ఈరోజు ఉదయమే మాట్లాడుకున్నట్లు తెలుగుదేశం పార్టీ మీడియా పత్రికలు, టీవీ ఛానళ్ళు రకరకాల విశ్లేషణలు, సాయంత్రం డిబేట్లకు కనుక రెడీ చేసి పెట్టుకుంటారు, సినిమాలకు కావాల్సినంత స్క్రిప్ట్ రెడీ. కానీ కానీ వారాంతపు పలుకుల పత్రికలో ఆ పెద్ద మనుషులు చేసిన విశ్లేషణ చూసిన తర్వాత నాకు తెలిసి దీన్ని తలదన్నే విశ్లేషణ మరొకరు చేసి ఉండరు, చేయలేరు. దానికి మించిన విశ్లేషణ ఇంకొకరు చేస్తారా? చేయలేరు. కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ప్రధానంగా జరిగిన చర్చ ఏంటంటే తెలుసా అండి, మనం ఊహకనే అందదండి బాబు, ఊహకు కూడా అందదు. చర్చ ఏంటి తెలుసా? రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తుందట లోపాయకారిగా. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బీఆర్ఎస్కు మద్దతు ఇవ్వాలట. దీని చుట్టూ ప్రధానంగా చర్చ జరిగిందట. ఏం మాట్లాడుతున్నాయా, ఫీజులు అవుట్ అయిపోతున్నాయి. బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి మద్దతు ఇస్తుందా? అవునా? ఎందుకు బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు పెట్టరి? ఎక్కడ ఇంకా దాని క్యాడర్ ఎక్కడుంది? అంటే నాకు అర్థం కాలే. అంటే బీఆర్ఎస్ పత్రికకు సంబంధించి ఏమైనా కనుక పత్రికలు పోనీ ఆ పత్రికల్లో ఏమైనా జగన్కి పాజిటివ్ రాద్దామని ఆంధ్రప్రదేశ్లో పత్రికలు పోవే, మరి ఎక్కడుందా బీఆర్ఎస్ జగన్కి మద్దతు ఇవ్వడానికి? తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ అభిమానులు, తనను అభిమానించే వాళ్ళు లక్షల మంది ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఒకప్పుడు కలిసి ఉండేది, అక్కడ వాళ్ళందరూ ఎక్కువ ఇక్కడ ఉన్నారు కాబట్టి. జగన్ మద్దతు అడిగాడు, మీ వాళ్ళని కాసింత ఎక్కువ ఈసారి సపోర్ట్ చేయమని అడిగాడు అని అంటే సరే కొంతవరకు ఏమన్నా కనుక నమ్మశక్యంగా ఉంది అనుకుంటాం మేము. పోయి బీఆర్ఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తుంది అని అంటే అసలు ఏ ఏ ఈక్వేషన్లో ఇది, ఏ ఈక్వేషన్లో ఇది, ఇదేం విశ్లేషణ? సరే, షర్మిల గారు కాంగ్రెస్లో చేరారు, దాని మీద చర్చ వచ్చింటది అంటే ఓకే. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న ఇక్కడ బీఆర్ఎస్ ఎన్నికల్లో కేసీఆర్ గారు ఓటమి కారణాలను వివరించి ఉంటారు అంటే ఓకే. అభ్యర్థులను మార్చకపోవడం, ప్రచార వ్యూహాలను మంచిగా రూపొందించుకోలేకపోవడం, ఎక్కువ స్ట్రాటజీస్ ఎగ్జిక్యూట్ చేయలేకపోవడం, ఇటువంటివి అన్నారు అంటే ఓకే, అర్థం చేసుకోవచ్చు. కానీ బీఆర్ఎస్ వైసీపీకి ఏపీలో సపోర్ట్ చేసి తెలంగాణలో వైసీపీ బీఆర్ఎస్కి సపోర్ట్ చేసే విధంగా ఎక్కువసేపు ఇద్దరు ఏకాంతంగా చర్చించుకున్నారంటే అసలు ఎక్కడి నుంచి వస్తాయి స్వామి ఈ విశ్లేషణలు, ఈ ఐడియాలు? అరే ఆయనకు మైండ్ తిరిగిపోవాల్సిందే అంతే. గొప్పలే నిజంగా మీరు.